ముఖ్యంగా ఏమిటంటే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం, ఇప్పుడు ఇరవై నాలుగేళ్ల క్రితం మొట్టమొదటిసారిగా ఇవాళ తప్పకుండా గుర్తు చేసుకోవాల్సిన పంతం సీతారామూర్తి, నేను, డైరెక్టర్ కృష్ణారెడ్డి గారు ఒకసారి నాకు ఒకసారి రావులపాలెం సిఆర్సి క్లబ్కి వెళ్ళి రెడ్డి గారిని కలవండి, ఎందుకంటే వాళ్ళ ఫంక్షన్ ఏదో ఉంది, నన్ను చీఫ్ గెస్ట్గా రమ్మన్నారు, నేను రాలేకపోతున్నాను, నా తరఫున మీరు వెళ్ళండి అని నన్ను పంపించడం జరిగింది. నేను ఆయన మీద గౌరవంతో ఫస్ట్ టైం రావులపాలెం ఇరవై నాలుగేళ్ల క్రితం ఇక్కడికి, ఇరవై నాలుగు ఇరవై ఐదేళ్ల క్రితం వచ్చాను. ఆ ఫంక్షన్లో వచ్చినప్పుడు ఇంకా ఇది ఇది చిన్న పాకలాగా ఇది ఏమీ లేవు. ఇదంతా చూశాక నేను రెడ్డి గారితో మాట అన్నాను, ఏమిటంటే ఇందులో క్లబ్ ఉంది, హెల్త్ కేర్ సెంటర్ ఉంది, యోగా సెంటర్ ఉంది, రకరకాల కార్యక్రమాలు ఉన్నాయి, ఇంత వైభవంగా మీకు ఆర్థిక వనరులు ఉన్నాయి కాబట్టి వీటితో పాటు కళలు కూడా ప్రోత్సహిస్తే బాగుంటుందండి. నా నా కోరిక మేరకు ఒక నాటక పరిషత్తుని ఏదన్నా మొదలు పెట్టండి అంటే రెడ్డి గారు ఆ కార్యవర్గ సభ్యులు అప్పుడు అన్న మాట ఏమిటంటే, మాకు నాటకాల గురించి ఏమీ తెలియదు కాబట్టి మీరు గనక నిర్వహిస్తాను అని గౌరవాధ్యక్షులుగా ఉండి నిర్వహిస్తాను అయితే ప్రతి సంవత్సరం నాటక పరిషత్తును మేము ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నాం అన్నప్పుడు మా పంతం సీతారామూర్తి, నేను బాబా బాబా అని పిలుచుకునే పంతం సీతారామూర్తి, నేను వీళ్ళందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చి సర్ ఆర్థర్ కాటన్ ఎవరైతే మన గోదావరి ప్రాంతాలకి జలదాత అన్నదాత అయిన మన కాటన్ గారి పేరు మీద సిఆర్సి కాటన్ కళా పరిషత్ ఆనాడు ప్రారంభించడం జరిగింది. చాలా మామూలు స్థాయిలో మొదలెట్టాం. ఇక్కడ అప్పుడు చిన్న పాక వేసి అక్కడ నాటక పరిషత్ ఆరంభించింది. అలా అలాగా ఒక దినదినాభివృద్ధి చెందుతూ ఇవాళ ఇరవై నాలుగవ సంవత్సరం, రేపు నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే సంవత్సరానికి సిల్వర్ జూబ్లీ. ఇప్పటి వరకు లాస్ట్ పరిషత్, క్రితం పరిషత్తు చిన్న ప్రయోగం చేశాం. కొత్త నాటకాలు రావడానికి కొత్త నాటకాలు రావడానికి ఏం చేయాలి అని రెడ్డి గారు ప్రైజ్ మనీని చాలా భారీగా, ఎంత భారీగా అంటే భారతదేశంలో జ్ఞానపీఠ అవార్డు రెండు లక్షలు ఇస్తారు, కానీ మన సిఆర్సి కళా పరిషత్తు ఫస్ట్ నాటకానికి మూడు లక్షల రూపాయలు బహుమతి, రెండు లక్షలు సెకండ్ ప్రైజ్కి లక్ష రూపాయలు. అలాగా ఆశ్చర్యం, నిజంగా నేను కూడా ఆశ్చర్యపోయాను. అయితే మేము ఏ ఉద్దేశంతో అయితే ఆ పరిషత్తు ఆ ప్రైజ్ పని పెట్టామో అది మాకు నెరవేరలేదు. ఎందుకంటే మంచి నాటకాలు స్క్రిప్ట్స్ రాలేదు. అంచేత మళ్ళీ మేము యథావిధిగా పరిషత్తు కొనసాగిస్తూ తొలి ప్రదర్శన అంటే ఫస్ట్ బెస్ట్ ప్రై ఫస్ట్ ప్రొడక్షన్ అరవై వేలు, సెకండ్ యాభై వేలు, థర్డ్ ప్రొడక్షన్ నలభై వేలు, అలాగే సెలెక్ట్ అయిన ప్రతి నాటికకి ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తూ మళ్ళీ ఇండివిజువల్ ప్రైజ్ కడుతూ యథావిధిగా కొనసాగిస్తున్నాం.
నా మా బాధ ఏమిటంటే, ఇంత కష్టపడి ఇంత ఖర్చు పెట్టి మేము చేస్తున్న ఈ నాటక పరిషత్తు ప్రధాన ఉద్దేశం ఏమిటంటే జనరంజకం, జనాలు రావాలి, జనాల కోసం కళలు ప్రోత్సహించబడాలి. నాటకం, ముఖ్యంగా నాటకం, ఎందుకంటే ఇవాళ సినిమా, మన తెలుగు సినిమా ప్రపంచ స్థాయికి ఎదిగింది. అలాగే టీవీ కూడా బ్రహ్మాండంగా ఉంది, కానీ నాటకం రాను పడిపోతుంది. దానికి మీలాంటి ప్రేక్షకులు, రసజ్ఞులైన ప్రేక్షకులు అవసరం. కాబట్టి రేపు మూడు నాటికలు ఉంటాయి. మీరు ప్రతి కుటుంబ సభ్యుడిని రేపు తీసుకురండి. అంటే కిక్కిరిసిపోవాలి, సీట్లు దొరకకూడని స్థాయిలో మీరందరూ వచ్చి నాటకాన్ని ఎంకరేజ్ చేసి, అలాగే రేపు ప్రత్యేక ప్రదర్శన ఏమిటంటే, రేపు ఒక రెడ్డి గారి ఐడియాతోటి ఒక కొత్త హాస్య నాటిక, అంటే ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగే ఈ టైం స్పేస్లో రెండో ప్లేగా, అంటే రెండో నాటికగా ఒక హాస్య నాటిక వీళ్ళందరూ అంటే కార్యవర్గ సభ్యులు వేసే ఒక తమాషా నాటకం ఉంది. అది తప్పకుండా చూడాలి. కాబట్టి రేపు భారీ సంఖ్యతోటి, అంటే ప్రతి ప్రతి సభ్యుడు ఇంకొక కుటుంబ సభ్యుడిని తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.
బాబు నానే బాగుపడతాం.
దేనికా?
ఎందుకంటే బాబు, ఈ బాబు గారు రోజు వాళ్ళ డాబా మీద లైట్లు వేసుకొని పూర్తిగా సీసాలకు సీసాలు మందు తాగుతూ ఉంటాడు బాబు.
ఒరే, నా ఇల్లు నా ముందు ఏదో తప్ప ఎస్ఐ కదా.
మేము తాగుతామండి, నాను అప్పుడప్పుడు సుక్కేసుకుంటాను. అంతేకాదు బాబు, ఈ బాబు గారు లైట్లు వేసుకొని మందు తాగుతా ఇంకో ఆడపిల్లని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆడ ఒకళ్ళ మీద ఒకళ్ళు పట్టాలు ముద్దులు గిద్దులు నాకు చెప్పడానికి సిద్ధంగా ఉంటాడు.
ఒరే ముచ్చిన అది నా పెళ్ళాంరా.
నాకు బేడా ఉంది బాబు, నాకు బేడా ఉంది. కానీ అది ఈయాడికి కూడా నా ముందు సీర మార్చుకోవడానికి సిగ్గుపడతాను బాబు. సిట్టుగా నువ్వు పక్కకు పో, లేకుంటే కళ్ళు మూసుకో అంటాను బాబు.
ఇప్పుడు ఆ సేంద్రియాన్ని చూడలేక ఆ పలుకు పగలగొడుతున్నావు అన్నమాట.
ఎందుకు కాదు బాబు, అది అది ఆకలి బాబు, ఆకలి.
అరే చెప్పు. ఆకలి అది కాదురా, అరే ఓ వయసు వచ్చిన తర్వాత అరే ఆకలిగా ఉంటే లైట్గా ఫుడ్ తినమని డాక్టర్లు చెబుతారు. రా, లైట్లు పగలగొట్టి తినమని ఎవరు చెబుతాడు?
ఆకలి అనేది ఒక కడుపుకే కాదు బాబు, చాలా రకాల ఆకలి ఉంటాయి బాబు.
ఆ? ఏంట్రా బాబు?
బాబు, మాలాంటి ముష్టోళ్ళకి బతుకైనా మెతుకైనా నిద్రైనా నీరసం వచ్చినా ఆఖరికి ముద్దు ముచ్చటైనా అంతా అక్కడే కదా బాబు.
ఆ.
వద్దు బాబు, తమ వయసులో పెద్దలు, తమరే ఆలోచించి చెప్పండి. ఒక్క ఇంటి కూడు తిన్నా ఈయనే అంత రెచ్చిపోతా ఉంటే పది ఇళ్ళ కాడ కూడు అడుగుతారు తిన్నా మేమెంట మోసుకోగలం బాబు. తమకు చెప్పాను కదా మా ఆడది చాలా సిగ్గు బాబు. ఎప్పుడైనా రెక్కాడ దాని మీద చేయతే, ఒరే మామ అక్కడ చికెన్ చికెన్ అని లైట్లు వెళ్తా ఉంటే ఎదురా ఇది, నేను చీకటి ఉంటేనే సంసారం చేస్తాను, లైట్లు ఉంటే నేను ఉండను అని చెప్పి నన్ను మీద అడిగి ఆ బొచ్చ తీసుకొని వెళ్ళిపోయింది బాబు. అందుకే కోపం వచ్చి ఆ బల్బు నేనే పగలగొట్టుకున్నాను బాబు.
విన్నారా రామస్వామి గారు? ఏ ఆధారం లేనివాడు, కనీసం ఆధార కార్డు కూడా అర్హత లేని అడుక్కు తినేవాడు ఏం మాట్లాడాడు విన్నారా? సంసారం అనేది నాలుగు గోడల మధ్య జరిగితే అది సంసారం. ఇలా నలుగురికి తెలిసి నడివీధిలో చేసేదాన్ని వ్యభిచారం అంటారు. సంసారానికి కూడా ఒక సంస్కారం ఉండాలి. నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన మీరే ఇలా దారి తప్పి విచ్చలవిడితనం చేస్తే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని యువత ఈరోజు మద్యానికి, గంజాయికి, డ్రగ్స్కి అలవాటు పడి విచక్షణారహితంగా చిన్న చిన్న ఆడపిల్లలు కూడా మానభంగం చేస్తున్నారు. ఇదేనా మీరు యువతకు నేర్పేది? కాస్త ఆలోచించండి బాబు.
బాబుగారు, నాను ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి, లేకపోతే శిక్షించండి బాబు.
తప్పు నువ్వేం మాట్లాడలేదు చంద్రయ్య. సమాజంలో తప్పు జరుగుతుందని నువ్వు నిజాన్ని మాట్లాడావు. ఇన్నాళ్ళు నేను మీకు చాలా అన్యాయం చేశాను. ఇక నుంచి న్యాయం చేయదలుచుకున్నాను రా చంద్రయ్య. నా ఇంటి ముందున్న స్థలం మొత్తం మీకు గుడిసెలు కట్టిస్తాను.
బాబు
మిగతా మీ ముసలోళ్ళందరికీ మా అక్కతో చెప్పి పక్కా ఇల్లు కట్టిస్తాను.
అరే రామస్వామి గారు, ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని వాగ్దానాలు ఇవ్వట్లేదా?
మీ చేత ప్రారంభోత్సవం చేస్తాను ఎస్ఐ గారు. ఇన్నాళ్ళు అధికారం అనే అహంకారంతో అంధకారంలో బ్రతికాను. చీకట్లో బ్రతుకుతున్న నువ్వు ఈనాడు నాకు జీవితాన్ని ప్రసాదించు, వెలుగును ప్రసాదించావురా చంద్రయ్య. నిజంగా నువ్వు మామూలు చంద్రుడు కాదు, చీకట్లో చంద్రుడు రా.